ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా జ్ఞానం అంటే ఏమిటి, భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, పునర్జన్మలు ఎందుకు కలుగుతున్నాయి, పునర్జన్మ లేకుండా మోక్షం పొందడం ఎలా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. కౌంతేయ, ఈ శరీరాన్ని క్షేత్రము అని, దాని గురించి తెలుసుకునేవాడిని క్షేత్రజ్ఞుడు అని జ్ఞానులు చెప్తుంటారు. అన్ని శరీరాల్లో ఉన్న క్షేత్రజ్ఞుణ్ణి అంటే జీవాత్మను నేనే. జ్ఞానం అంటే క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానమని నా అభిప్రాయం. ఏది క్షేత్రమో, అది ఎలా ఉంటుందో, దాని మార్పులు ఏవో, ఆ మార్పులు దేని నుండి వచ్చాయో, అలాగే క్షేత్రజ్ఞుడంటే ఎవరో, అతని గొప్పతనం ఏమిటో అన్నీ క్లుప్తంగా చెప్తాను విను. ఈ విషయాన్ని గురించి ఋషులందరూ చాలా రకాలుగా వివరించారు. వేదాలు రకరకాలుగా చెప్పాయి. సరైన కారణాలతో శాస్త్ర ప్రకారం బ్రహ్మసూత్రాలు చాలా విధాలుగా నిర్ణయించాయి. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశమైన పంచభూతములు, అహంకారం, బుద్ధి, మూల ప్రకృతి, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, చేతులు, కాళ్ళు, నోరు, మలమూత్ర ద్వారాలు అయిన 10 ఇంద్రియాలు, మనస్సు, శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసన అయిన ఈ 5 ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు, కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, శరీరం, చైతన్యం, ధైర్యం అనే మార్పులతో కూడిన మొత్తం అంతా క్షేత్రమని క్లుప్తంగా చెప్పబడింది. గర్వం లేకపోవడం, గొప్పలు చెప్పుకోకపోవడం, హింస చెయ్యకపోవడం, క్షమించే గుణం, మనసు, మాటల్లో నిజాయితీ, భక్తి శ్రద్ధలతో గురువులను సేవించడం, శుభ్రత, మనసు స్థిరంగా ఉండటం, ఆత్మను అదుపు చేసుకోవడం, ఇంద్రియ విషయాలపై ఆసక్తి లేకపోవడం, అహంకారం లేకపోవడం.